ఆహారాన్ని మనం భుజించి మనము తెలియని వారికి మనము పెట్టే విధంగా మనము ఉండాలి. అయితే ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఈ యొక్క రోమా పత్రిక మరి 8వ అధ్యాయము 17వ వచనము మనం చదువుకొని ప్రభుని మహింపరచవలసిన వారమేమన్నా గనుక నేను చదువుతూ ఉన్నాను కూడా, మీరు కూడా మీ గ్రంథాలు తెరిచి మీరు కూడా చదవండి. మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తుతోడి వారసులము. అయితే ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తున్నట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు ఆయన మనతో ఆయన ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఆయన ఏ విధంగా అంటున్నాడంటే మనము అని చెప్తూ ఉన్నాడు. మనము అనగా దేవుని పిల్లలము అని, దేవుని పిల్లలందరూ కూడా ఆయన వారసులము. మనము ఏమై ఉన్నాము అనంటే పిల్లలము.